ప్రైజ్ మనీ విషయంలో బిగ్ బాస్ పెద్ద ట్విస్ట్ ఇచ్చాడని చెప్పొచ్చు. సో ఎప్పుడు ప్రైజ్ మనీ విషయంలో లాస్ట్ టూ త్రీ వీక్స్ ముందు రివీల్ చేసే బిగ్ బాస్ ఈ ఈసారి ఏకంగా అందరినీ ట్విస్ట్ అంటే ట్విస్ట్ మామూలుగా లేదనమాట. సో మొదటి రోజే లాంచింగ్ రోజే జీరో కింద చూపెట్టడం, సో దానికి మళ్ళీ మీ ఆటను బట్టే ఎంత ఇది లిమిట్లెస్గా ఈ అమౌంట్ పెరుగుతుంది అని చెప్పడం అది మంచి అంటే పరిణామం. బట్ ఎంతవరకు అంటే వీక్ బై వీక్ ఏ విధంగా పెంచుకుంటూ పోతాడు, వాళ్ళ ఆట తీరు అంటే ఎలా కన్సిడర్ చేస్తాడు, అంటే పద్నాలుగు మంది ఆట తీరా లేకపోతే ఇండివిజువల్గా కొంతమంది అంటే కొన్ని రూమ్స్ వైజ్ ఇచ్చారు కాబట్టి త్రీ రూమ్స్ వైజ్. ఇప్పుడు సపోజ్ ఒక వీక్ బాగా ఆడతారు టాస్క్లు అనేది, ఒక వీక్ సరిగ్గా అంటే పర్ఫార్మెన్స్ సరిగ్గా ఉండకపోవచ్చు, అప్పుడు ప్రైజ్ మనీ తగ్గిస్తారా, ప్రైజ్ మనీ పర్ఫార్మెన్స్ బాగుంటే మ్యాక్సిమం ఎంత ఇస్తారు? సో ఇలాంటి చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి మనందరికి కూడా. సో చూడాలి, బిగ్ బాస్ లిమిట్లెస్ అంటే కోటి రూపాయలు ఇస్తాడా, రెండు కోట్లు ఇస్తాడా, మూడు కోట్లు, అప్ టు ఫైవ్ క్రోర్స్ వరకు వెళ్ళిద్దా మనం చెప్పలేము. సో ఎందుకంటే మరి లాస్ట్ సెవెన్ సీజన్ బట్టి వాళ్ళకి ఇచ్చింది యాభై లక్షలు, మళ్ళీ దాంట్లోనూ మరి కొంత ట్యాక్స్ ఇవన్నీ పోతాయి కాబట్టి ఈసారి కోటి రూపాయలు ఇస్తారు, రెండు కోట్లు ఇస్తారని చూడాలి. సో ఆటను బట్టి అంటే ఒక వీక్ పర్ఫార్మెన్స్ అందరూ కొడతారు, మరి ఒక వీక్ కొంచెం తగ్గే అవకాశం, మళ్ళీ అట్లా డిపెండ్స్ ఆన్ టాస్క్ అండ్ అక్కడ ఉన్న వాతావరణం, కంటెస్టెంట్ల యొక్క ఓకే ఎనర్జీ లెవెల్స్ కానీ ఇవన్నీ ఆధారపడి ఉంటాయి కాబట్టి వాళ్ళకి మోటివేట్ చేయటం కానీ ఇలాంటివన్నీ ఆధారపడి ఉంటాయి కాబట్టి మరి చూడాలి. ప్రైజ్ మనీ విషయంలో పీక్స్ మ్యాక్సిమం ఎంతకు వెళ్ళే అవకాశం ఉంది అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. నా అంచనా ప్రకారం మ్యాక్సిమం కోటి రూపాయల వరకు ఈసారి ప్రైజ్ మనీ కోటి వరకు వెళ్ళే అవకాశం ఉండొచ్చు అని నా అంచనా. ఎందుకంటే లాస్ట్ సీజన్ సెవెన్ సీజన్ వరకు యాభై లక్షలే కాబట్టి ఇప్పుడు డబల్ చేసుకుంటే ఒక కోటి రూపాయల వరకు ప్రైజ్ మనీ వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే please subscribe the channel. Thank you for watching.